హలో అండి, agra fort full vlog నేను మీ ముందుకు తీసుకొచ్చేసాను. అండ్ ముందుగా నా వీడియో, ఈ కంప్లీట్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఈ కట్టడాలు నిజంగా అండి. అప్పట్లో కట్టినప్పుడు ఎంత అందంగా ఉన్నాయో నాకు తెలియదు, కానీ ఇప్పుడు చూస్తుంటే ఎంత అందంగా ఉన్నాయంటే, అండ్ వీటిని గవర్నమెంట్ తరఫున చాలా ఎఫర్ట్ పెట్టి, అంటే చాలామంది కూలీలను పెట్టి కూడా వాటిని మళ్ళీ ఏవైనా పాడైపోతే మంచిగా చేయించడం కూడా చేస్తున్నారనమాట. నిజంగా నాకు ఇంకా మేము లోపలికి వెళ్ళలేదు, ఇది ఇంకా స్టార్టింగ్ అనమాట. జీప్స్లో వెళ్తున్నాము, ఆ జీప్ ఎక్కి మేము వెళ్ళామన్నమాట. కానీ ఒకటి మాత్రం నిజమండి, అడుగు అడుగున డబ్బు ఉండాల్సిందే ఇక్కడికి వెళ్తే. సో మనం ఇంత బడ్జెట్ అనుకుంటాం కానీ అంత బడ్జెట్లో అస్సలు అవ్వదు, చాలా అయిపోతుంది, దానికంటే ఎక్కువ అయిపోద్ది అనమాట. అండ్ మేము ఇప్పుడే ఎంట్రన్స్ అవుతున్నాం అనమాట, లోపలికి వస్తున్నాము. చాలా వరకు కొంచెం దూరమే మమ్మల్ని జీప్లో తీసుకెళ్లారు, ఆ తర్వాత అంతా నడకేనండి బాబు. మా యాజ్ని మా వారు ఎత్తుకోవడం, మా అత్తయ్య ఎత్తుకోవడం, అండ్ నేను ఎత్తుకోవడం ఇదే సరిపోయింది. అండ్ నాకు ఈ train journey and vomitings bus journey వల్ల బాగా టైర్డ్ అయిపోయింది. నేను అలాగే వీళ్ళతో వాకింగ్ చేసుకుంటూ అలా వచ్చాను కానీ, అండ్ నాకు కార్ కూడా పడడం వల్ల చాలా ఇబ్బంది అయిపోయింది. కానీ అలాగే మా వారి కోసం ఆయన అంత హ్యాపీగా తీసుకొస్తున్నారు నన్ను అనేసి నేను కొంచెం యాక్టివ్గానే బిహేవ్ చేశాను అనమాట. అత్తయ్య నేను ఆ జీప్కి వెనక్కి కూర్చుని మొత్తం అన్నీ చూస్తున్నాను, అబ్బా భలే ఉంది భలే ఉంది అనుకుని. ప్రతి చోట చెట్లు, ఆ గ్రీనరీ అండ్ ఆ ఇటుకలు చూస్తుంటే, ఆ కట్టడాలు చూస్తుంటే రెడ్డిష్గా భలే కనిపిస్తున్నాయండి. ఎంత అద్భుతంగా కట్టారంటే నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా. అండ్ మేము మేము ఎక్కిన జీప్లో స్పానిష్ పర్సన్స్ ఎక్కారనమాట. వాళ్ళు మా యాస చాలాసేపు ఆడుకున్నారు. అండ్ నేను వెళ్ళిన agra ఫోర్ట్లో చాలా తక్కువ మందికి ఈ agra fort అనేది ఒకటి ఉంది అని తెలిసేమో, నాకు తెలిసినందుకు నాకు తెలియదు agra fort ఉంది అనేసి. నాకు తెలిసి రెడ్ ఫోర్ట్ ఢిల్లీలో ఉందని మాత్రమే ఐడియా ఉంది. కానీ మేము agra fort చూసాం, సేమ్ అంట, ఇది కూడా అక్బర్ గారిదేనంట ఈ రెడ్ ఫోర్ట్ అండ్ ఈ agra fort Akbar గారిదేనంట. సో నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. లోపలికి వెళ్ళేటప్పుడు అయితే అంత అద్భుతంగా ఉందంటే ఆ కట్టడాలు అవి. మేము ఒక పర్సన్ని పెట్టుకున్నామంట అన్నమాట. ఆయనే చెప్పారు అన్నీ వాటి స్టోరీస్. నేను నిజంగా చెప్పాలంటే ఆయన మాటలు ఒక్కళ్ళు వినిపించుకోలేదు మేము. నేను నా కొడుకుని అటు చూపించడం ఇటు చూపించడమే సరిపోయింది. చూసారు ఎంత బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారంటే అండి, నిజంగా చాలామంది వేరే వేరే కంట్రీస్ నుంచి వస్తున్నారనమాట పీపుల్స్ వీటిని చూడడానికి అండ్ ఈ టికెట్స్ అవి ఇవి. అండ్ agra fort లోపలికి వెళ్ళడానికి టికెట్స్ అయితే ఉన్నాయండి. కానీ మేము ఏంటంటే జో పర్సన్తో మేము మాట్లాడుకున్నాం కదా, ఆయనే మొత్తం అన్నీ చూసుకున్నాడు అనమాట. ఆయన బడ్జెట్లోనే టికెట్స్ అవన్నీ ఆయనే, జీపు అండ్ మేము చెప్పులు ఒక చోట పెట్టామన్నమాట, అవన్నీ ఆయనే చూసుకున్నాడు. అండ్ మేము ఇప్పుడే లోపలికి ఎంట్రన్స్ ఇచ్చామన్నమాట. అత్తయ్య చూసారు కదా, అత్తయ్య అయితే చిన్నపిల్ల అయిపోయారు అనమాట. ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే.
ఇంకా నేను డల్ అయిపోయాను, నేను బాగా టైర్డ్ అయిపోయాను. అత్తయ్య మాత్రం బాబుని ఎత్తుకోవడం, యాక్టివ్గా ఉండడం నాకు బాగా నచ్చింది అదే. ఒకవేళ ఆవిడ లేకపోతే చాలా ఇబ్బంది అయిపోయేదేమో మా ఇద్దరికి. అండ్ నిజంగా అయాస్ చాలా, ఆడు మాత్రం బాగా సపోర్ట్ చేశాడండి. ఆడికి పాపం డైపర్ ర్యాషెస్ అయిపోయి చాలా ఇబ్బంది పడ్డాడు బాబు అయితే. కానీ వాడు లాస్ట్ మినిట్ వరకు ఏడవలేదు. నిజంగా నా కొడుకు చాలా మంచోడు అనిపించింది నాకు నిజంగా. అండ్ ఇది చూసారు కదండి, ఇది ఎంత అందంగా ఉందంటే కట్టడం, అసలు ఎలా కట్టారా బాబు అనిపించింది. ఆ మొత్తం ఆ రూమ్ అంతా ఈ మధ్యలో ఈ జో పిల్లో ఉంది, ఇది ఉంది కదా పిల్లరు, దాని మీదే సపోర్ట్ అయి ఉందంటండి. అండ్ ఇక్కడ అక్బర్ గారు పైన కూర్చుని ఉండేవారంట. అంటే జో ఏమైనా ఆదేశాలు ఇచ్చేటప్పుడు అవి చేసేటప్పుడు పర్సన్స్ అందరూ కింద కూర్చుంటే ఆయన పైన కూర్చుని చెప్పేవారంట. అలా అలా చేయండి, ఇలా చేయండి అని ఆదేశిస్తారు కదా రాజులు, అలా చేసేవారంట. నిజంగా నాకు భలే అనిపించింది. నాకు అన్నింటికంటే ఈ ఇందులో బాగా నచ్చింది ఏంటంటే అక్బర్ గారి బెడ్రూమ్ అనమాట. అది ఎంత పెద్దగా ఉందంటే నేను మీకు చెప్తాను, అక్బర్ గారి బెడ్రూమ్ వచ్చినప్పుడు నేను తప్పకుండా మీకు చూపిస్తాను, ఇది అక్బర్ గారి బెడ్రూమ్ అనేసి. అండ్ చూసారు కదండి చుట్టూ, నాకు నిజంగా బాహుబలిలో అంత గ్రాఫిక్స్ పెట్టారు కానీ నిజంగా ఇది ఎంత అందంగా ఉందంటే, ఇక్కడ జోధా అక్బర్ హిందీ మూవీ కూడా తీశారంట, చాలా మూవీస్ తీశారంట, చాలా పిక్చర్స్ ఇక్కడ షూటింగ్ జరిగాయంట. అండ్ ఇక్కడ లోపల కూడా చాలా సెక్యూరిటీ పరంగా చాలా భయంగానే ఉందన్నమాట. అందరూ ఏంటంటే మేము ఫుడ్ బ్యాగ్స్ ఏమి తీసుకురానివ్వలేదు, బాబుకి ఫుడ్ కూడా పెట్టనివ్వలేదు అనమాట. సో నేను బయటే వాడికి ఫుడ్ అదంతా పెట్టి తీసుకొచ్చాను. అండ్ ఈయన వీటికి సంబంధించిన ప్రతి స్టోరీ చెప్పారు కానీ మేము అంత వినిపించుకోలేదు. నేనేంటంటే ఆ అందాలు చూడడంలోనే ఉండిపోయాం అనమాట. ఇదిగో చూసారు కదా వెనక ఈ జో కనిపిస్తుంది కదా వాటర్, ఆ వాటర్ మధ్య ఒక ప్లేస్ ఉందన్నమాట. ఆ ప్లేస్లో నాట్యగతులు డ్యాన్సులు చేసేవారంట, నాట్యం చేస్తూ ఉండేవారంట. ఈ చుట్టుపక్కల ప్రజలందరూ చూస్తూ ఉండేవారంట. చూపిస్తున్నారు కదా అదిగోండి అదంతా, అదిగో రాజుగారు ఉండే ప్లేస్ కూడా చూపిస్తున్నారు. అలా అప్పట్లో చెప్తారు కదా డ్యాన్స్లు నాట్యాలు చేస్తూ ఉంటారు రాజుల కోసము, ప్రోగ్రామ్స్ పెడతా ఉంటారు కదా అలా అనమాట. ఇదిగోండి ఇది the special guest అనమాట, అక్బర్ గారి బెడ్రూమ్ ఇది. నిజంగా బయట నుంచి అలౌడ్ అంటే లోపలికి వెళ్ళడానికి లేదు, కానీ నిజంగా నాకు భలే నచ్చిందండి. అండ్ ఇంకో బెడ్రూమ్కి మేము లోపలికి వెళ్ళాము, అది నేను చూపిస్తాను. మ్యాక్సిమం అన్ని తాళాలేసే ఉన్నాయి, లోపలికి అలౌడ్ లేదనమాట. అండ్ అక్బర్ గారుకి త్రీ వైఫ్స్ అంట, హిందూ, ముస్లిం అండ్ ఇంకో ఆమె నాకు అంత ఐడియా లేదు. సో వాళ్ళ ముగ్గురికి నచ్చే విధంగానే ఆయన బిహేవ్ చేస్తూ ఉండేవారంట. అంటే వాళ్ళకి తగ్గట్టు ఫుడ్, వాళ్ళకి తగ్గట్టు డ్రెస్సింగ్, వాళ్ళకి తగ్గట్టు మస్జిద్, గుడి. అందుకని ఇక్కడ ఈ కట్టడంలో దర్గాను కూడా అందుకనే ఉంచారనమాట. ఆయన వైఫ్స్లో ఒక ఆమె ముస్లిం, ఒక ఆమె హిందూ, ఇంకో ఆమె సంథింగ్ స్పానిష్ పర్షియన్ అన్నారు, అంత ఐడియా లేదు నాకు. కానీ నిజంగా అండి చాలా బాగుందన్నమాట. అప్పట్లో మనకి డైరెక్ట్గా అత్తరు అనేది క్రియేట్ లేదు, అప్పటికి క్రియేషన్ లేదంట అత్తరు అనేదానికి. అయితే ఇక్కడ ఏం చేశారంటే న్యాచురల్గా వాళ్ళ రూమ్లో స్మెల్ రావడానికంట నేను ఇప్పుడు మీకు వచ్చేదా వీళ్ళు ఈయన తీసుకెళ్తున్నారు కదా, అక్కడ చూపిస్తాను. ఒక పెద్ద కుండీలా ఉందన్నమాట, చాలా పెద్ద కుండీ. ఆ కుండీలో రోజ్ ఫ్లవర్స్ వేసి వాటర్ వేసి బాగా వేడి చేసేవారంట. వేడి చేసేసి ఆ వాటర్ అలా ఉంచేసి, ఇప్పుడు నేను ఆ రూము అక్బర్ గారి రూమ్ అంట. అక్బర్ అక్బర్ గారి రూమ్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ ఉన్నాయన్నమాట. సో ఆ ఆ కుండీ ద్వారా ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదే కుండీ. సో ఈ కుండీ ద్వారా వాటర్ కింద నుంచి సర్కిల్ అయ్యే డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా ఆ రూమ్లో బిగ్ అంత పెద్దగా ఉందంటే ఆ రూమ్ చాలా పెద్దగా ఉంది. ఆ రూమ్లో స్మెల్స్ ఇంకా న్యాచురల్గా రోజ్ ఫ్లవర్ స్మెల్స్ అనమాట. ఇదంతా ఇదంతా అప్పట్లో న్యాచురల్గా ఎయిర్ కండిషనర్గా యూజ్ అయ్యేదంట. అంటే ఒక కూలర్లా అక్కడ తల పెడితే చల్ల గాలి వచ్చేదంట. ఇప్పుడు అవన్నీ క్లోజ్ చేస్తారంట, ఆయన చెప్పారనమాట. సో ఇదిగోండి, ఇది చీకట్లో మీకు కనిపించట్లేదు, ఇదిగో ఇదే అక్బర్ గారి బెడ్ అంట. అదంతా రాయి అనమాట, రెడ్ రాయి. ఎంత పెద్దగా ఉందంటే అది నేను అనుకున్నాను చాలా పైకి ఉంది అది. సో అది ఎక్కాలంటే ఆయన బిల్డింగ్ ఎక్కి దాని మీద పడుకోవాలి. వా మళ్ళీ వాటర్ కావాలన్నా ఏం కావాలన్నా మళ్ళీ బిల్డింగ్ దిగి రావాల్సిందేనమాట. నిజంగా అప్పట్లో ఆ బం మొత్తం బెడ్కి వజ్రాలు వైడూర్యాలు ఉండేవంట. అండ్ ఇక్కడ ప్యూరిఫైయర్ ఉందండి, వాటర్ మంచినీళ్ళు దొరుకుతున్నాయి. సో తిరిగి తిరిగి అలసిపోయి మా వారు వాటర్ తాగుతున్నారనమాట. మా యాస్ మాత్రం ఫుడ్ తిన్నాడు కాబట్టి ఇంకా వాళ్ళ నాన్నమ్మతో ఆడుకుంటున్నాడు. మ్యాక్సిమం ఆ టూ డేస్ వాడికి నిద్ర లేదు. నిజంగా అండి నాకు మాత్రం అక్బర్ గారు ఆ రూమ్ మాత్రం చాలా నచ్చింది. ఇంకా చీకటిగా ఉండడం వల్ల నేను ఆ రూమ్లో ఉన్న డ్రైనేజెస్ సిస్టమ్ మీకు చూపించలేదన్నమాట. డ్రైనేజ్ అంటే డ్రైనేజే కాదు, అది పర్ఫ్యూమ్స్ వెళ్ళడానికి సొందులా చేశారనమాట. అండ్ మా అత్తయ్య చూడండి మా యాస్ని చూసుకుని ఎలా ఎలా నిజంగా మా అయాస్ మాత్రం వాళ్ళ నాన్నమ్మకి బాగా అలవాటు పడిపోయాడు అనమాట. ఇవంట ఇవి కిచెన్ సెట్స్ అనమాట. ఇది ఒకటి ఏంటంటే ఇందులో ఒకటి వెజ్ది, ఇంకోటి non veg kitchen sets. So అప్పట్లో అక్బర్ గారి దగ్గరికి ఆ దేశ రాజులు ఈ దేశ రాజులు వస్తూ ఉండేవారు కదా, వాళ్ళ కోసం నాన్ వెజిటేరియన్ అయితే నాన్ వెజ్, వెజిటేరియన్ వెజ్, వేరే వేరే కిచెన్ స్టోర్స్ ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఇదంతా అక్కడ ఉండే వాళ్ళ మెయింటెనెన్స్. ఎంత అందంగా ఉందంటే గ్రీనరీ చాలా అంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. వెళ్ళడానికి ట్రై చేయండి. మీరు గనక ఆగ్రాలో ఆగితే తాజ్మహల్ అనే కాదు, అండ్ ఈ ఏరియాని కూడా చూడండి. అండ్ ఈ పుస్తకాలన్నీ అక్కడ మ్యూజియం అనమాట. ఆ ప్లేస్ గురించి ఈ పుస్తకాలన్నిటిలో ఉంది, కావలిస్తే కొనుక్కుని చదవచ్చు. కానీ మేము అంత అనిపించలేదు, చదవాలన్నంత ఇంపార్టెన్స్ అనిపించలేదు.
కానీ నిజంగా మాత్రం అప్పట్లో ఎలా కట్టారురా బాబు ఈ కట్టడాలు. ఈ కట్టడాలు కట్టడానికి ఆ రాజు ఎన్ని డబ్బులు ఇచ్చి ఉంటాడో, ఎన్ని ఇయర్స్ పట్టుంటుంది, అండ్ అప్పట్లో ఇది ఎంత అందంగా ఉండి ఉంటుంది అన్నదే చూసారు కదండి. ఒక ఫ్రేమ్లో సరిపోవట్లేదు అనమాట. నిజంగా ఎంత అందంగా ఉందంటే ఆ ఏరియా మొత్తము అసలు అందులో ఒక గది ఇచ్చినా సరే ఇంచక్క ఒక పెద్ద ఫ్యామిలీ బ్రతకొచ్చు అన్నట్టు ఉంది. నిజంగా అంత పెద్ద గదులు ఉన్నాయి, పెద్ద పెద్ద గదులు, పెద్ద పెద్ద కిటికీలు. మాకు నిజం చెప్పాలంటే ఇప్పట్లో డోర్స్ ఉంటాయి కదా, అంత పెద్ద పెద్దగా ఉన్నాయి కిటికీలు అయితే. నిజంగా చాలా అంటే చాలా అందంగా ఉన్నాయండి. నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఫోటో షూట్ ఆ ఫోటో షూట్ అని వాళ్ళు వచ్చేసి మమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టేశారు అనమాట, ఫొటోస్ దిగండి అది ఇది. కానీ నాకు అనిపించింది ఇవే మెమొరీస్, తర్వాత మనం ఇక్కడికి వెళ్ళాం అక్కడికి వెళ్ళాం అని ఫోన్లో అయితే అలాగా అనేసి నిజంగా అక్కడ చాలా ఫొటోస్ దిగాం మేము. ఆ ఫొటోస్ దిగాం. ఫొటోస్ కూడా నేను ఒక వ్లాగ్ చేస్తాను తప్పకుండా, ఒక షార్ట్ వ్లాగ్ షార్ట్లు అందులో చూపిస్తాను అనమాట. అండ్ మేము నడుస్తా నడుస్తూనే చాలా వరకు మొత్తం ఏరియాని చూసేసామన్నమాట. ఇంకా ఆయన అన్నాడు ఇంకా లోపలికి ఉంది దర్గా ఉంది అన్నారు. సో దర్గాని కూడా చూద్దాం అనేసి వెళ్తున్నాం అనమాట. ఆ దర్గా దగ్గరికి అది చాలా పవర్ఫుల్ దర్గా అంట. సో లోపల కెమెరా అయితే అలౌడ్ లేదు. అక్కడ స్లిప్పర్స్ అవి తీసేశారు మావి. నిజంగా అండి ఆ గేట్ ఎంత అందంగా ఉందంటే చాలా పెద్ద గేట్ అనమాట. నేను లోపలికి వెళ్ళాను, నిజంగా భలే అనిపించింది. లోపలికి వెళ్ళాక ఒక వైట్ కట్టడంతో తెల్లరాతి తెల్లరాయి అంటారు కదా, పాలరాయితో చేశారనమాట ఆ దర్గా. మొత్తం అన్నిట్లో అది టాప్ నిజంగా. అండ్ ఇదొకటి ఆ దర్గాలో ఏంటంటే ఆ దర్గాకు సంబంధించిన ఫ్యామిలీ ఇంకా ఉందన్నమాట. సో ఆ దర్గాలో జో చెద్దరు వేస్తారు, చాలామంది మనీ వేస్తారు కదా, అదంతా పేద పిల్లల చదువు కోసం వెళ్తుందంట. సో నేను మాత్రం సరే అనుకున్నాను. అదిగో అదేనండి దర్గా, ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే. సో లోపల అయితే కెమెరా అలౌడ్ లేదు. మేము ఏం చేసామంటే చెద్దరు అవన్నీ తీసుకుని, అంటే మాకు నమ్మకం లేదు కానీ ఏంటంటే పిల్లల కోసం అనేసి, పేద పిల్లల స్టడీస్ కోసం అన్నారనేసి నిజంగా పోనీలో ఏదో ఒకటి మంచి పని, నిజంగా అంత పవర్ఫుల్ అయితే మంచి కోరికలు కోరుకుందాం, ఏమైంది ఒకళ్ళ నమ్మకం మనం అలా అనుకోకూడదు కదా అనుకున్నాను. అండ్ ఇవన్నీ అప్పట్లో వాళ్ళ ఫ్యామిలీస్ సంబంధించిన సమాధులు అన్నమాట. సో వాటి నుంచి పక్క నుంచి పక్క నుంచి వెళ్ళాం. నిజంగా చెప్పాలంటే లోపలంతా బిజినెస్ అండి బాబు. ఏంటంటే లోపలికి వెళ్ళమంటారు అంటే తి తిప్పి చూపించడానికి డబ్బులు తీసుకున్నాడు ఒక బాబు అయితే. జస్ట్ రండి మేడం ఫోటో తీస్తానని చెప్పి మొత్తం జస్ట్ ఆ దర్గాకు చుట్టూ తిప్పాడు. ఓకే మేడం అని ఫోటో తీసేసి మా దగ్గర ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాడు. అండ్ అక్కడ అదిగో అతను వాటర్ హ్యాండ్ వాష్ చేస్తున్నాడు కదా, ఆయన అన్నాడు చెద్దరు వేయాలి అది ఇది అనేసి అన్నారు. పోన్లే పేద పిల్లల చదువు కోసం ఇంక చెప్పకూడదు. సో దానివల్ల ఇంక మొత్తం బిజినెస్ నాకు తెలిసినంత వరకు చాలా అందంగా ఉందండి.